Chandrababu Naidu గారి సారథ్యంలో కూటమి పాలన సూపర్ సిక్స్ పథకాలు అమలు చెయ్యలేమని, నేను సంపద సృష్టించలేనని, నేను పేద సామాన్య వర్గాలకి ఇచ్చినటువంటి హామీలని అమలు చెయ్యలేనని chandrababu నాయుడు గారు నిన్న చేతులెత్తేశారు చేతులెత్తేశారు. ఇది పేద సామాన్య వర్గాల్ని మీరు మోసం చేయడం కాదా అని chandrababu గారిని ఒక్కరినే కాదు, పవన్ కళ్యాణ్ గారిని కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎన్నికల సమయంలో కూడా సూపర్ సిక్స్ అమలు చేస్తాం అని chandrababu గారు ఊదరగొట్టారు. నలభై సంవత్సరాల అనుభవం ఉంది, నేను అద్భుతంగా పాలన చేస్తా జగన్ గారికి మించి అని ఇష్టానుసారం మాట్లాడారు. వీరితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా సూపర్ సిక్స్ అమలు చేయించే బాధ్యత నాది, నన్ను నమ్మండి, కూటమికి మద్దతు ఇయ్యండి, ఓట్లు వేయండి అని ఆయన chandrababu గారితో కలిసి ప్రచారం చేశారు. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు నిన్న chandrababu నాయుడు గారు సూపర్ సిక్స్ అమలు చెయ్యలేమని వారు ప్రకటించారు. దీని మీద మీరు స్పందించాలి, పోరాడాలి, సూపర్ సిక్స్ అమలు చేయించే బాధ్యత మీరు తీసుకోవాలి తీసుకోవాలి. లేదంటే ప్రజల్ని నమ్మించి మోసం చేసిన మిమ్మల్ని కూడా ఊరుకోరని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, chandrababu గారి పాలన అంతా కూడా సంక్షేమ పథకాల్లో కోత, పన్నుల మోత. సూపర్ సిక్స్ అమలు లేదు, ఇంకో పక్క మాత్రం పన్నుల మోత మోగిస్తూ ఉన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచి పదిహేను వేల కోట్ల రూపాయలకి పైగా భారం వేశారు. రాష్ట్రంలో ఇప్పటికే వ్యాపారాలు లేక ఇబ్బందులు పడుతూ ఉంటే ప్రజల మీద మరొక పిడుగు రేపు ఫిబ్రవరి ఫస్ట్న ఆస్తుల విలువలు పెంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతారంట. ఇదొక భారం. ఓ పక్కనేమో విద్యుత్ ఛార్జీల పెంపు, మరొక పక్కనేమో భూముల రేట్లు పెంపు చేసి ప్రజల దగ్గర నుంచి పన్నులు విపరీతంగా వసూలు చేసే ప్రక్రియ. ఇంకో పక్కన చూశారుగా రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టు వీళ్ళు మాట్లాడతా ప్రజల్ని చలానాలు కట్టమని కనీసం ఒక వెయ్యి ముప్పై రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. పాత చలానాలు కూడా కడితేనే మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ప్రజల్ని నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు.
ఏ నియోజకవర్గంలో చూసినా, ఏ సెంటర్లో చూసినా, ఏ సందుగొందులో చూసినా పోలీస్ శాఖ వారు ప్రజల్ని తీవ్ర ఇబ్బందులు గురి చేసి చలానాలు వసూలు చేస్తున్న మాట వాస్తవం. ఇదేం పాలన? సంపద సృష్టించ సృష్టించడం అంటే ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు పెంచడం, భూమి రేట్లు పెంచి డబ్బులు లాగేయడం, చలానాల్ని ఇష్టానుసారం వసూలు చేయడం, ఇదా సంపద సృష్టి అంటే? నేను గతంలో కూడా చెప్పాను, నాలుగైదు నెలల కిందట chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీరు ట్యూషన్ చెప్పించుకోండి అని. నేను నాలుగు నెలల కిందటనే చెప్పే ఈ మాట. chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీరు ట్యూషన్ చెప్పించుకోండి, ట్యూషన్ చెప్పించుకుంటే బటన్ ఎలా నొక్కాలో తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడంలో సెంచరీకి మించి బటన్ నొక్కారు. జగన్మోహన్ రెడ్డి గారు సెంచరీకి మించి బటన్ నొక్కితే chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు డక్అవుట్ అయ్యారు. వాళ్ళిద్దరు ఒక్క పథకం కూడా అమలు చేయలే, డక్అవుట్ అయ్యారు. ప్రజల్ని మాత్రం మోసపూరితంగా రన్అట్ చేశారు. వాళ్ళు ప్రజల్ని మోసపూరితంగా రన్అట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు నూట ముప్పై ఐదు సార్లకి పైగా బటన్ నొక్కారు. తన ఐదేళ్ల పాలనలో సరాసరి ప్రతి పద్నాలుగు రోజులకు ఒకసారి బటన్ నొక్కి పేద సామాన్య వర్గాల ఖాతాల్లో, మహిళల ఖాతాల్లో నేరుగా ఎక్కడ అవినీతికి తావు లేకుండా డబ్బులు జమ చేసి పేద సామాన్య వర్గాల జీవిత ప్రమాణాలు పెంచడానికి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడానికి, మహిళలు సంతోషంగా ఉండాలని ఆయన దీర్ఘకాలిక ప్రణాళికతో అభివృద్ధికి బాటలు వేశారు. సంక్షేమంతో పాటు వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచి అభివృద్ధికి బాటలు వేస్తే ఈ రోజున chandrababu పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారంటే ఒక్కసారి బటన్ నొక్కలేక చతికిల పడ్డారు. ఇది మోసం కాదా? ఇది కుట్ర కాదా? మేనిఫెస్టో సమయంలోనే భారతీయ జనతా పార్టీ chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్న మేనిఫెస్టోని పట్టుకోవాలా? ఆ రోజు కూడా ప్రజలు గ్రహించలేకపోయారు ఈ మేనిఫెస్టో అమలుకు సాధ్యం కాదని. అదే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఇది మాయ మేనిఫెస్టో అని. ప్రజలు ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యారు.
ప్రజలు ఈ మాయలో పడ్డారు. ఇవాళ మీరు కూడా బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించాలి. ఆ మేనిఫెస్టో అమలుకు సాధ్యం కాదని ఆ రోజే బీజేపీ పెద్దలు కూడా చెప్పారు కదా, అందుకనే కదా మేనిఫెస్టో ముట్టుకోవాలా. అట్లాగనే దావోస్ వెళ్ళి ఏం చెప్తా ఉన్నారు, పెట్టుబడులు తీసుకొస్తాం, ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచుతాం, అద్భుతంగా చేస్తామని చెప్పి దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్ళిన దగ్గర నుంచి chandrababu గారిని చూసి పారిశ్రామికవేత్తలందరూ కూడా పారిపోయారు. ఒక్కరు కూడా ఎంఓయూ చేసుకోవాలా. బాబు గారిని చూసి పారిపోయారు. ఎందుకో తెలుసా మీకు? ఈయన సినిమా యాక్టర్లకు ఒత్తాసు పలికి దొంగ కేసులు పెట్టి పారిశ్రామికవేత్తల్ని వేధిస్తా అన్నారు అని పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా chandrababu గారి ముఖం చూడలా, పారిపోయారు అందరు కూడా. జిందాల్ గారు చూశారుగా, పక్క రాష్ట్రంలో ఎంఓయూలు చేసుకున్నారు. మిట్టల్ గారు ఎంఓయూ చేసుకుంటున్నారు మూడు రోజులు అని చెప్పారు, ఆయన కూడా ఏపీ ముఖం చూడలా. మిట్టల్ గారు కూడా ఏపీ ముఖం చూడలా. దావోస్ మొదటి రోజు అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి బ్రహ్మాండమైన ఫోటోలు, బాబు గారి ఫోటోలు, రేవంత్ రెడ్డి గారి ఫోటోలు బ్రహ్మాండంగా చూపించారు అందరికీ. ఆయనేమో సుమారు రేవంత్ రెడ్డి గారు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడుల ఎంఓయూ చేసుకొని, అంగీకారం చేసుకొని, అలా రాష్ట్రంలో పెద్ద పెద్ద బ్యానర్లు కట్టుకొని ప్రచారం చేసుకుంటున్నారు. తెలంగాణలో పక్క రాష్ట్రంలో లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. మీకు నలభై సంవత్సరాల అనుభవం ఉంది కదా, నాలుగు సార్లు ముఖ్యమంత్రి కదా, మీరు ఒక్క ఎంఓయూ కూడా తేలేపోయారేంటి? ఎందుకు ఎందుకు మిమ్మల్ని చూసి పారిశ్రామికవేత్తలు ముందుకు రాలేదు? టీవీల్లో మాత్రం ఎలివేషన్స్ ఇచ్చారు, టీవీలో మాత్రం ఎలివేషన్స్ ఇచ్చారు. దీని మీద కూడా ప్రజలు ఆలోచన చేయాలి. గతంలో ఈ అంశం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఎర్ర సూట్ వేసుకుంటే నాకేంటి, నల్ల సూట్ వేసుకుంటే నాకేంటి, పెట్టుబడులు రావాలి కదా అన్నారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యమే కదా, ఈ రాష్ట్రంలో ఒక్క ఉప ముఖ్యమంత్రి మీరే కదా, మరి మీరు దావోస్ పెట్టుబడుల మీద స్పందించాలి. ఎందుకు ఈ ప్రభుత్వానికి ఒక్క రూపాయి పెట్టుబడి కూడా రాలేదో మీరు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అనేక కంపెనీలు వచ్చినాయి, మీరే కదా మొన్న వెళ్ళారు, గ్రీన్ కోక్ కూడా వెళ్ళి అద్భుతంగా ఉందని చెప్పారు.
అది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత కాదా చెప్పండి? అది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత కాదా? మరి పక్క రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినాయి, మీరేమో ఖాళీ చేతులతో ఇక్కడికి వచ్చి ప్రజల్ని మాయ మాయ చేస్తా ఉన్నారు. chandrababu గారి నాలుక మడత పడుతుంది. దావోస్కి వెళ్ళినంత వరకు పెట్టుబడులు వచ్చేస్తాయి, మన రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ పెంచేస్తా అని మాటలు మాట్లాడారు. అక్కడ బాబు గారిని చూసి పారిశ్రామికవేత్తలందరూ కూడా పారిపోగానే, ముఖం చాటేయంగానే అది ఓన్లీ మాట్లాడుకోవడానికే అని ఎమ్మటే రెండు రోజులకే మాటల్లో మార్పు, ప్రకటనలో మార్పు. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న మీడియాలు కూడా దీని మీద స్పందించాలి, వీటి మీద ప్రజలకు వివరణ ఇవ్వాలి ఇవ్వాలి. బ్రాండ్ ఇమేజ్ అంట దెబ్బతింటుందంట. ఏంటి బ్రాండ్ ఇమేజు చెప్పండి? ఏంటి బ్రాండ్ ఇమేజు? మీ బ్రాండ్ ఇమేజ్ ఏంటి? వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు chandrababu గారే చార్మినార్ కట్టారని కూడా చెప్తారు వీళ్ళు. బాబ్జీ గారు విన్నారుగా, వినేవాళ్ళు ఉంటే ఏం చేస్తారు వీళ్ళు? chandrababu గారే చార్మినార్ కట్టారని కూడా చెప్తారు. బ్రాండ్ ఇమేజ్ అంట. ఏంటి బ్రాండ్ ఇమేజు? హైదరాబాద్లో ఓఆర్ఆర్ కట్టింది రాజశేఖర రెడ్డి గారు కదా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది రాజశేఖర రెడ్డి గారు కదా, అనేక సాఫ్ట్వేర్ కంపెనీలతో టైఅప్ చేసుకుంది రాజశేఖర రెడ్డి గారు కదా. ఇవన్నీ కూడా దాచిపెట్టి మాట్లాడతారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూటమే కదా ఆ రోజు కూడా అధికారంలో ఉంది, కూటమే కదా ఆ రోజు కూడా పాలన చేసింది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా. మరి విభజించబడినటువంటి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని మీరు ఎంతవరకు పెంచారు? అమరావతి నిర్మాణం అన్నారు, కనీసం ఒక్కటంటే ఒక్క శాశ్వత నిర్మాణం అన్నది చేసి మీరు ఎక్కడైనా బ్రాండ్ ఇమేజ్ పెంచారా? అమరావతిలో అభివృద్ధి ఎంతవరకు చేశారు? కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో విజయవాడ ఔటర్ రింగ్ రోడ్ పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే. ఈ రోజున అమరావతికి నేరుగా అటు హైదరాబాద్ నుంచి కానీ, ఇటు మద్రాసు నుంచి కానీ, ఇటు విశాఖ ఇటు ఇటు విశాఖపట్నం వైపు నుంచి కానీ వచ్చే అన్నీ కూడా వచ్చే అన్నీ కూడా అమరావతిలోకి వెళ్తున్నాయంటే విజయవాడ వెస్ట్ బైపాస్ పూర్తి చేయడం వల్లనే కదా. అది జగన్మోహన్ రెడ్డి గారే కదా చేసింది. అమరావతిలో టీటీడీ సహకారంతో వెంకన్న స్వామి ఆలయం కూడా కట్టింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. మీరు ఏం చేశారు చెప్పండి? మీరు ఏం చేశారు చెప్పండి?
పోలవరం పూర్తి చేసేస్తాం, నీళ్ళు వస్తాయని చెప్పారు. పోలవరానికి ఏం చేశారు? మట్టి పని కూడా చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు కదా వర్క్ అంతా పూర్తి చేసి గేట్లు పెట్టి చాలామంది పునరావాసం కల్పించి డబ్బులు కూడా ఇచ్చింది. ఆ రోజు కూడా కూటమే కదా అధికారంలోకి ఉంది. విశాఖ ఉక్కుకి ఏమైనా ప్రత్యేకమైన గన్లు కేటాయించారా ఆ రోజు? ఏమన్నా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏమైనా చేశారా? ఇలా మాట్లాడితే చాలా ఉంటాయి. విభజన హామీలు ఏమన్నా అమలు చేయించారా? ప్రత్యేక హోదా ఏమన్నా తెచ్చారా? విభజన విభజన హామీలు ఏమన్నా అమలు చేయించారా? ఆ రోజు కూడా మీరే కదా అధికారంలో ఉంది, కూటమిలో ఉంది, కూటమిలో ఉంది. ఆ రోజు కూడా మీరు అధికారంలో ఉన్నాయి కదా. ఇవన్నీ ఇవన్నీ బ్రాండ్ ఇమేజ్ని పెంచాయా తగ్గించాయా? chandrababu నాయుడు గారు సమాధానం చెప్పాలి. సింగపూర్ కన్సల్టెన్సీ గురించి, పరమేశ్వరన్ గారి గురించి ఆ రోజున పెద్ద ఎత్తున ఊదరగొట్టారు, పెద్ద ఎత్తున ఊదరగొట్టారు. మరి ఈ రోజున ఆ సింగపూర్ కన్సల్టెన్సీ ఏమైంది? మంత్రి పరమేశ్వర్ గారి మీద అవినీతి కేసులు పెట్టారు కదా, అవి బ్రాండ్ ఇమేజ్ని పెంచాయా తగ్గించాయా? సమాధానం చెప్పండి. chandrababu గారు వస్తేనే ప్రపంచ బ్యాంక్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తుంది. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ప్రపంచ బ్యాంకు అప్పిస్తూ ఉంటుంది. ప్రపంచ బ్యాంక్ ఇక్కడ అప్పులు ఇస్తూ ఉంటుంది. దీన్ని బ్రాండ్ ఇమేజ్ అంటారా? వీటిని బ్రాండ్ ఇమేజ్ అంటారా చెప్పండి? కాబట్టి chandrababu గారు కొన్ని మీడియా సంస్థలను అడ్డం పెట్టుకొని తాను చెయ్యని పనుల్ని చేసినట్టుగా, ప్రజలకి ఎప్పుడు ఉపయోగపడని పనులే చేస్తారని చెప్పడానికి ఒకే ఒక్క ఉదాహరణ చెప్పి నేను కూడా ఈ ప్రెస్ మీట్ని చెప్తున్నాను. ఒకే ఒక్క మాట, అమరావతిలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు లేదని చెప్పారు. అమరావతిలో ఈరోజు ఎక్కడైనా సరే పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు గజం భూమి కొనుక్కునే పరిస్థితి ఉందా? రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు అమరావతిలో లేదంటే ఎవరికి లబ్ధి చేకూర్చుతుంది అంశం చెప్పండి? ఎవరికి లబ్ధి చేకూర్చుతుంది? బడాబాబులకు కాదా? ప్రజలు కొనుక్కునే దగ్గరేమో, పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు కొనుక్కునే దగ్గరేమో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతారు. పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు కొనుక్కోలేని దగ్గర రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచరు. ఇదే మీ నైజం, ఇదే మీ నైజం. ప్రజలు ఎప్పటికైనా వాస్తవం గ్రహించాలి.
పేదల జీవితాల్లో వెలుగులు వెలిగించాలన్నా, మహిళల ముఖాల్లో సంతోషం చూడాలన్నా అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వలనే సాధ్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
వ్యతిరేకత కూడా పెట్టి ఓడిపోయింది అంటున్నారు chandrababu.
గత ఐదేళ్లలో పోలవరానికి ఇచ్చిన నిధుల్ని పూర్తిగా పోలవరానికి వినియోగించబట్టే కదా పోలవరం పనులు ఎనభై శాతం పూర్తయినాయి. పోలవరానికి గేట్లు బిగించారు. చాలా వరకు పోలవరం పూర్ పనులు పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే కదా, వారే కదా చేసింది ఆ పనులని. ఎక్కడ కూడా నిధులు మళ్లింపు లేదు కదా. నిధులు మళ్లింపు ఉంటే పోలవరం ఎనభై శాతానికి పైగా పనులు పూర్తి ఎలా అవుతాయి? స్టీల్ ప్లాంట్కి గతంలో ఎప్పుడు కూడా డబ్బులు రాలేదు కదా, మొన్నే కదా గ్రాంట్ వచ్చింది, ఫండింగ్ కాదు అది. మరి ఆ డబ్బులు కూడా దేనికి ఉపయోగిస్తారు? ఇంతవరకు కూడా chandrababu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు స్పష్టత చేయలేదు. ప్రైవేటీకరణ చేయమని కానీ వారికి గనులు కేటాయిస్తామని కానీ ఎక్కడైనా మాట్లాడారా ఈ అంశాల మీద? సెయిల్లో విలీనం గురించి అయినా మాట్లాడారా? స్టీల్ ప్లాంట్ గురించి కూటమి ప్రభుత్వానికే స్పష్టం లేదు. ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో కూటమే కదా ఉంది. కాబట్టి వారు దాని మీద స్పష్టత ఇవ్వాలి. ఏ పని చేయలేక, ఏ పని చేతకాక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో గుడ్డకాల్చి మీద పడేస్తే ఎలాగా? మీ అసమర్థత, మీ చేతకానితనం గురించి ప్రజలు ఈరోజు చర్చించుకుంటా ఉన్నారు. మోసపోయామని తెలుసుకొని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కనీసం అమ్మఒడి ఇచ్చారా చెప్పండి? అమ్మఒడి ఇచ్చారా? తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఇస్తామని చెప్పి కదా చెప్పారు. నలభై సంవత్సరాల అనుభవం, ఒక పథకం కూడా అమలు చేయలేకపోయింది కదా, అమలు చేయలేకపోయారు కదా chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు. ఆ విషయం మీద మాట్లాడమని చెప్పండి. కేంద్రం నిధులు ఇస్తే అవి పోలవరానికే వినియోగించాలి, స్టీల్ ప్లాంట్కే వినియోగించాలి. లేకపోతే కేంద్రం కూడా ఎందుకు ఊరుకుంటుంది? ఐదు సంవత్సరాల పాటు నిధులు విడుదల చేశారంటే పోలవరానికి వినియోగించబట్టే కదా. ఇవాళ ఏదో అబద్ధాలు చెప్తే ఎలాగా చెప్పండి? నిరుద్యోగ భృతి గురించి ఎందుకు మాట్లాడాలి ఇంతవరకు? పోనీ ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పారు కదా, పూర్ టు రిచ్ అని చెప్పారు కదా, దాని గురించి ఒక్క అడుగు ముందుకేశారా చెప్పమనండి. జాబ్ క్యాలెండర్ డేట్ చూసుకోవాలి అన్నారు. మారింది కదా సంవత్సరం కూడా, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ వచ్చింది కదా, జనవరి కూడా అయిపోతుంది కదా, జాబ్ క్యాలెండర్ ఎక్కడా? మరి ఈ అంశం మీద మాట్లాడమని చెప్పండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్ళకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నారు. ఎక్కడిస్తున్నారు చెప్పమని చెప్పండి. కాపులకి పదిహేను వేల కోట్ల రూపాయలతో కాపు కార్పొరేషన్ అని చెప్పారు కదా, ఎక్కడ సమాధానం చెప్పమని చెప్పండి. ఐదు వేల కోట్లతో బీసీలకి ఆదరణ పథకం అని చెప్పారు కదా, ఎందుకు మాట్లాడట్లే ఈ అంశం మీద? ఉద్యోగులకి సిపిఎస్ అన్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా గట్టిగా మాట్లాడారు సిపిఎస్ గురించి. మరి ఈరోజు మాట్లాడరేంటి?
ఈరోజు మాట్లాడరండి, చెప్పమనండి. ఉద్యోగులకి ఐఆర్డిఏ ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. ఆ విషయం మాట్లాడరేంటి రాజేష్ గారు? అడగాలి ఇవి కూడా మీరు ప్రెస్ మీట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడగాలి. ఏండి అట్లాగనే అట్లాగనే మీరు చూస్తే అన్ని సంక్షేమ పథకాలకి కోత పెట్టేశారు కదా, పెట్టారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు ఏడుపు? పోర్టులు కట్టారు, హార్బర్లు కట్టారు, మెడికల్ కాలేజీలు కట్టారు, సచివాలయాలు కట్టారు, వాలంటరీ వ్యవస్థ పెట్టారు. ఆఖరికి ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తిన ఉద్దానం సమస్యకు కూడా పరిష్కారం చూపింది జగన్మోహన్ రెడ్డి గారే, శాశ్వత ప్రాతిపదికన. ఉద్దానం సమస్యకు కూడా ఆయన పార్టీలు చూడలా, ప్రాంతం చూడలా, ప్రజలు చూడలా, అక్కడ సమస్య ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఉద్దానం కిడ్నీ బాధితుల సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.